అండర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండర్ నైంటీ కూడా అనొచ్చు, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వచ్చేసి యా నాకు సెవెంటీ ఎయిట్కే వచ్చింది ఇక్కడ.
Oh, I don't know why I'm holding myself.
Hey guys, welcome back to our channel. So ఈరోజు Meesho ప్రోడక్ట్ రివ్యూ అయితే చూపించబోతున్నాను. అండర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండర్ నైంటీ కూడా అనొచ్చు, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ రూపీసే అనమాట. నేను చాలా Meesho ప్రొడక్ట్స్ అండర్ హండ్రెడ్ నేను చూపించాను, రివ్యూ కూడా చేశాను. సో ఎవరైనా వెళ్ళని వాళ్ళు, I mean చూడని వాళ్ళు ఉంటే సో మన ప్లేలిస్ట్ ఉందన్నమాట Meesho Haul అని చెప్పేసి, సో దానిలోకి వెళ్ళి చూసేయండి. ఏదైనా లింక్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి, are if in case లేకపోతే సహనా అండర్ స్కోర్ శాన్వి నా Instagram ఐడి ఫాలో అయిపోయి నన్ను పర్సనల్గా అడిగినా కూడా నేను లింక్స్ అయితే పెట్టేస్తాను అనమాట. సో ఈరోజు నేను స్లిప్పర్స్ ఉమెన్స్కి అయితే స్లిప్పర్స్ తీసుకొచ్చాను. సో అది ఎలా ఉందో చూసేద్దాం. సో ప్యాకింగ్ అయితే ఇట్లా వచ్చింది, డబల్ లేయర్ ప్యాకింగ్. అండ్ ఇదే అనమాట స్లిప్పర్స్. సో క్వాలిటీ కూడా బాగుంది. సో ఈ స్లిప్పర్స్ అయితే నాకు ఎయిటీ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చినాయి అనమాట. సో చాలా వర్త్ అనే చెప్పచ్చు. నేను చాలా చూసి చూసి కొన్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా ఎయిటీ టూకే ఉంది ఇంకా ప్రైస్ ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే. సో నాకైతే ఫోటోలో ఇదే చూపించారు అండ్ ఇదే వచ్చిందనమాట. సెవెంటీ ఎయిట్కే వచ్చింది. యా నాకు సెవెంటీ ఎయిట్కే వచ్చింది. ఇక్కడ బిల్ ఇప్పుడు చూస్తున్నాను. సో నాకు సెవెంటీ ఎయిట్కే వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ఎయిటీ టూకి ఉందన్నమాట ప్రైస్. సో ఎవరైనా కావాలంటే లింక్ చూసేయండి. సో క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. సెవెంటీ ఎయిట్ రూపీస్కి స్లిప్పర్స్ అంటే చాలా వర్త్ అనే చెప్పొచ్చు. అండ్ క్వాలిటీ వైజ్గా కూడా బాగుంది. బయట అయితే ఇవి హండ్రెడ్ రూపీస్ అయితే ఈజీగా ఉంటాయన్నమాట బయట మామూలు షాప్స్లో. సో ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేసేసేయండి లింక్.
ఈరోజు మన ఛానల్లో క్వశ్చన్ వచ్చేసి ధృవ మూవీలో హీరో ఎవరు అండ్ ఏ ఇయర్ రిలీజ్ అయింది? ఈ ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కరెక్ట్గా చెప్తే పిన్ చేస్తాను.
పర్చేస్ చేసేయండి. అండ్ మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డే వీడియో కావాలో కూడా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మెంబర్షిప్లో కూడా జాయిన్ అయిపోండి. ఎవ్రీడే లైవ్కి వచ్చేస్తాను. Bye bye, love you all.
So నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
Inside. I'm fighting inside. I'm fighting inside.